హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో చుక్క నూనె లేకుండా టేస్టీగా వంటలని ఏ విధంగా తయారు చేసుకోవచ్చో ఈ వీడియోలో చూపిస్తానండి. బరువు తగ్గాలనుకునే వారికి ఈ వీడియోని వీలైతే షేర్ చేయండి. ఈ చలికాలంలో ఆయిల్ ఫుడ్స్ తక్కువగా తినడం వలన కఫం అనేది రాకుండా ఉంటుందండి. ముందుగా ముద్దపప్పుని తయారు చేయడం చూద్దాము. గిన్నెలోకి వాటర్ తీసుకుని ఒక గ్లాస్ కందిపప్పుని వేసుకుని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి తీసుకోవాలి. పప్పు కడిగిన నీళ్లు ఇంకా బియ్యం కడిగిన నీళ్ళని మొక్కలకి వేయడం వలన మొక్కలు చాలా ఆరోగ్యంగా ఎదుగుతాయండి. ఒక గ్లాస్ కందిపప్పుకి మూడు గ్లాసుల నీళ్లను వేసుకోవాలి. కుక్కర్లో పెట్టుకుంటే రెండు గ్లాసులు అయితే సరిపోతాయండి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ పసుపు, రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూను జీలకర్రని వేసుకుని స్టవ్ మీద పెట్టుకుని ఉడికించుకోవాలి. ఇలా కందిపప్పుని విడిగా ఉడికించుకుంటే ముద్దపప్పు టేస్టు చాలా బాగుంటుందండి. ఎర్ర కందిపప్పు కాబట్టి త్వరగా ఉడికిపోతుంది. అదే నార్మల్గా వాడే పసుపు రంగు కందిపప్పు అయితే ఉడకడానికి టైం పడుతుందండి. ఇలా జారుగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకుంటే చల్లారిన తర్వాత మరి కొంచెం చిక్కబడుతుంది. అంతేనండి, టేస్టీగా ముద్దపప్పు రెడీ అయింది. ఇప్పుడు పుట్నాల పప్పుతోటి కారపొడిని చూద్దాము. స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి వేసిన తర్వాత ఒక టీ స్పూన్ జీలకర్రని వేసుకుని ఇవి రెండు బాగా వేగిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రెండు కప్పుల పుట్నాల పప్పుని తీసుకోవాలి. ఈ పుట్నాల పప్పుతోటి చేసిన కారపొడి అన్నంలోకి, టిఫిన్స్లోకి చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ వేసుకుని మిక్సీ చేసుకోవాలి. ఈ పొడి మూడు నెలల పైనే నిల్వ కూడా ఉంటుందండి. ఇప్పుడు క్యాబేజీ కొబ్బరిని చూద్దాము. ఈ క్యాబేజీ కొబ్బరిని ఈ విధంగా తయారు చేసుకున్నారంటే అన్నంలోకి, చపాతీలోకి బాగుంటుంది. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకుని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఆవాలు చిటపటమనే వరకు వేగిన తర్వాత ఇందులోకి రెండు రెమ్మల కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీ తరుగుని వేసుకుని అల్లం పచ్చిమిర్చి పేస్ట్ వేసుకుంటే కూర టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు చిటికెడు పసుపు, రుచికి తగినంత సాల్ట్ వేసుకుని కలుపుకోవాలి. సాల్ట్ మొదటే వేయడం వలన ఇలా నూనె లేకుండా చేసిన వంటలకి కొద్దిగా డ్రైగా అయిపోకుండా సాల్ట్ వల్ల వాటర్ అనేది వచ్చి మనకి ప్యాన్కి అంటుకుపోకుండా ఉంటుందండి.
అల్లం పచ్చిమిర్చి పేస్ట్ వేయడం వలన కూర టేస్ట్ చాలా బాగుంటుంది. మరీ మెత్తగా కాకుండా కచ్చా పచ్చాగా మిక్సీ చేసుకుంటే బాగుంటుంది. మూత పెట్టుకుని లో ఫ్లేమ్లో మగ్గించుకున్న తర్వాత ఒక మీడియం సైజు కొబ్బరిని ముక్కలుగా కట్ చేసుకుని ఈ విధంగా కొబ్బరి కూర కింద తయారు చేసుకుని కూరలో వేసుకోవాలి. ఆ తర్వాత కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు వేసుకుని కలుపుకుంటే క్యాబేజీ కొబ్బరి రెడీ అవుతుందండి. బాగుంటుంది. అస్సలు నూనె వేయకపోయినా సరే క్యాబేజీ కొబ్బరి ఈ విధంగా చేశారంటే బాగుంటుందండి. ఇప్పుడు టమాటా పెరుగు పచ్చడిని తయారు చేయడం చూద్దాము. ఈ టమాటా పెరుగు పచ్చడి అన్నంలోకి, చపాతీలోకి నలుచుకుని తిన్నా బాగుంటుందండి. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని వాము, ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. వాము వేయడం వలన పెరుగు పచ్చడి చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఒక ఎండుమిర్చిని వేసుకుని ఇవన్నీ బాగా వేగేలాగా కలుపుతూ ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిగా ఇంగువని కూడా వేసుకోవాలి. ఆ తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటా తరుగు, కరివేపాకు, పచ్చిమిర్చి, ఒక పావు టీ స్పూన్ పసుపు, రుచికి తగినంత సాల్ట్ వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. మూత పెట్టుకుని లో ఫ్లేమ్లో కలుపుతూ మగ్గించుకోవాలి. టమాటాలు చాలా సాఫ్ట్గా అయ్యే విధంగా మగ్గించుకుంటే పెరుగు పచ్చడిలోకి బాగా కలుస్తుందండి. ఇప్పుడు మిక్సింగ్ బౌల్ ఒకటి పెట్టుకుని అందులోకి రెండు కప్పుల కమ్మటి పెరుగుని తీసుకోవాలి. విస్కర్ తోటి కానీ లేదంటే గరిటెతోటి కానీ ఎటువంటి గడ్డలు లేకుండా చిలికి తీసుకోవాలి. టమాటా మిశ్రమం వేసిన తర్వాత పెరుగు మరికొంచెం పులుస్తుందండి. అందువల్ల కమ్మటి పెరుగుని తీసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు బాగా మెత్తగా ఉడికించి పెట్టుకున్న టమాటా మిశ్రమాన్ని వేసుకుని కలుపుకోవాలి. ఈ విధంగా చేశారంటే టమాటా పెరుగు పచ్చడి చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి ఒక అర స్పూన్ వరకు వేయించి పౌడర్ చేసి పెట్టుకున్న మెంతిపిండిని వేసుకోవాలి. మెంతిపిండి వేయడం వలన చాలా బాగుంటుందండి. చివరిగా ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు వేసుకుని కలుపుకోవాలి. ఈ పెరుగు పచ్చడి అప్పటికప్పుడు కంటే కొంచెం ఊరితే రుచి అనేది చాలా బాగుంటుందండి. మెంతిపిండిలో ఉండే చేదుదనం అనేది అస్సలు ఉండదండి, చాలా బాగుంటుంది. మనం వేయించి పౌడర్ చేసి పెట్టుకున్నాం కాబట్టి మెంతిపిండి అసలు చేదు అనేది రాదండి. ఇదే విధంగా ఆనపకాయ పెరుగు పచ్చడి, పొట్లకాయ పెరుగు పచ్చడి తయారు చేసుకోవచ్చు, చాలా బాగుంటుందండి. రోటీల్లోకి, అన్నంలోకి కలుపుకుని తినచ్చు. ఈ పెరుగు పచ్చడి కలుపుకుని పక్కన సైడ్ డిష్గా ఏదైనా ఫ్రై నలుచుకుని తిన్నా చాలా బాగుంటుందండి. అంతేనండి, టమాటా పెరుగు పచ్చడి రెడీ అయింది. ఇప్పుడు కొబ్బరికాయ నిమ్మరసం వేసి పచ్చడిని చూద్దాము. ఇందుకోసం ముందుగా మిక్సీ జార్లోకి కొబ్బరి ముక్కలు కానీ లేదంటే కొబ్బరి కూర రెడీగా ఉంటే కొబ్బరి కూర అయినా ఒక రెండు కప్పుల వరకు తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కారానికి తగినట్లుగా ఆరు నుంచి ఎనిమిది వరకు పచ్చిమిర్చి, రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి.
వన్ టీ స్పూన్ జీలకర్రని వేసుకుని అవసరమైతే కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుని ఈ విధంగా బరకగా మిక్సీ చేసుకోవాలి. మరీ మెత్తటి పేస్ట్ కాకుండా మిక్సీ చేసుకుంటే ఈ పచ్చడి బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి రెండు గుప్పెళ్ల వరకు శుభ్రంగా కడిగి పెట్టుకున్న కొత్తిమీరని వేసుకుని పలుసు ఇచ్చుకుంటూ మిక్సీ చేసుకోవాలి. ఇలా పలుసు ఇచ్చుకోవడం వలన కొత్తిమీర పూర్తిగా గ్రైండ్ అవ్వకుండా సగం సగం నలిగి చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి రెండు మీడియం సైజు నిమ్మకాయల నుంచి తీసిన నిమ్మరసం వేసుకుని కలుపుకోవాలి. ఈ పచ్చడి టిఫిన్స్లోకి అన్నంలోకి బాగుంటుందండి. ఇప్పుడు నువ్వుపప్పుతోటి చిమిలీని చూద్దాము. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక కప్పు నువ్వులను వేసుకుని లో టు మీడియం ఫ్లేమ్లో నువ్వులు చిటపటమనే వరకు దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా బాగా వేగిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోవాలి. చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ చేసుకోవాలండి. వేడి మీద మిక్సీ చేస్తే ముద్దగా వచ్చేస్తుంది. పలసిచ్చుకుంటూ ఈ విధంగా పొడి పొడిలాడుతూ మిక్సీ చేసుకుని ఒక కంచంలోకి తీసుకోవాలి. ఇప్పుడు ఏ కప్పుతోటైతే నువ్వులు తీసుకున్నామో అదే కప్పుతోటి బెల్లం తురుముని తీసుకుని ఒకసారి కలుపుకుని మిక్సీ జార్లోకి మరొకసారి పలసిచ్చుకుంటూ మిక్సీ చేసుకోవాలి. ఇలా మిక్సీ చేసుకున్న తర్వాత మనకి నచ్చిన సైజులో లడ్డూలుగా తయారు చేసుకోవాలి. మన ఛానల్లో నల్ల నువ్వులతోటి చేసిన లడ్డూలు కూడా ఉన్నాయి, ఒక్కసారి చూడండి. ఈ నల్ల నువ్వుల లడ్డు అయినా తెల్ల నువ్వుల లడ్డు అయినా శీతాకాలంలో తరచూ తీసుకోవడం వలన ఆరోగ్యానికి చాలా మంచిదండి. చూశారు కదండి, చుక్క నూనె లేకుండా ఆరోగ్యంగా ఏ విధంగా వంటలన్నీ తయారు చేశామో మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్లో ఉండే వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ బటన్ క్లిక్ చేస్తే అన్ని వీడియో నోటిఫికేషన్లు మీకు వస్తాయి. Thank you.